ఓం గురుదేవ్, నమస్కారం. నా పేరు శాంతాజీ, నేను న్యూమరాలజిస్ట్. మా గురుగారు వచ్చేసి బాబా పాండురంగం గురుగారు. నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి ఏప్రిల్ నాలుగు తారీఖులో పుట్టిన వాళ్ళ గురించి. వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు దృఢంగా ఉంటారు, పోరాడి గెలుస్తారు. వీళ్ళు స్వేచ్ఛ ప్రియులు, వీళ్ళు కష్టపడి పైకి వస్తారు, కష్టపడి సాధిస్తారు కూడా, ఏదైనా కూడా సాధిస్తారన్నమాట. వీళ్ళు కుటుంబంలో కానీ బయట కానీ పోరాడి గెలుస్తారు, న్యాయబద్ధకంగా ఉంటారు. వీళ్ళు వీళ్ళు కూడా ఏదన్నా మాటలకి పొగడతలకు పొంగిపోతారు, తొందరగా నమ్ముతారు. వీళ్ళు ఎంత నమ్ముతారో అంతే మోసపోతారు. ఇంకొకటి, వీళ్ళు కూడా మంచి పేరు ఉంటేనే వీళ్ళు కూడా సక్సెస్ కావడానికి ఒక మెట్టు అన్నమాట. కాకపోతే వీళ్ళు పేరు వీళ్ళ దగ్గర పేరు కన్నా వీళ్ళకి లేకపోతే చాలా కష్టాలు పడతారు, చాలా అనుభవిస్తారు, అవమానాలు, కష్టపడంది బుక్కెడు అన్నం తినలేరు. వీళ్ళ పేరులోనే ఉంటుంది, వీళ్ళు పుట్టుకలోనే లాభం ఉంటుంది, వీళ్ళు పుట్టిన తేదీలో లాభం ఉంటుంది, వీళ్ళ పేరులో మాత్రం నష్టం ఉంటుంది. అంటే కరెక్ట్గా వీళ్ళ పేరు అనేది చూసి పెడితే మాత్రం వీళ్ళంతా ధనవంతులే ఉండరు. ప్రతి ఒక్కరూ వీళ్ళు డబ్బుకు సంబంధించి డబ్బు కోసమే వీళ్ళు పని చేస్తారు. కాబట్టి వీళ్ళు పేరు మాత్రం ఒక్కసారి ఎవరైనా సరే పేరు మాత్రం ఖచ్చితంగా వీళ్ళకు కరెక్ట్గా సెట్ చేసి పెడితే మంచి వాళ్ళు మంచి బతుకుతారు, వీళ్ళకి మంచి జీవనం అంత బాగుంటుంది. ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, ఫ్యామిలీలో కానీ బయట కానీ వీళ్ళకి బాగుంటుంది. ఒకసారి మీరు కూడా న్యూమరాలజిస్ట్ దగ్గర ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూసుకొని పేరు పెట్టి మంచిగా ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఓం గురుదేవ్.